ఇది ఒక స్ట్రీట్ డాగ్. దీన్ని ఎవరు పెంచుకోక దీని జీవితం అంతా కూడా స్ట్రీట్లోనే గడిచిపోయింది. అసలు ఆహారం దొరుకుతుందో లేదో తెలియదు. టైంకి ఫుడ్ పెట్టే వాళ్ళు కూడా ఉండరు. ఎక్కడ తింటే ఎవరు కొడతారో తెలియదు. మనకు ఒక పూట ముద్ద లేకపోతేనే సతమతం అయిపోతుంటాము. అలాంటిది ఫుడ్ అసలే ఒక రోజులో కూడా దొరుకుతుందో లేదో తెలియదు. అలాంటి దాని పరిస్థితి, తాను పడ్డ కష్టం తన పిల్లకి రాకూడదు అని అర్థం చేసుకొని, ఈ తల్లి కుక్క తనలా స్ట్రీట్ డాగ్ కాకూడదని చెప్పేసి ఒక లేడీ పెంచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించినా కూడా అది ఏమీ అనదు, పెంచుకోండి అంటూ వదిలేస్తుంది. ఇక పిల్ల వెళ్ళిపోతుంది కదా అనేసి అక్కడికి వెళ్ళి తీసుకెళ్తున్నావా అమ్మ నా బిడ్డను ఒకసారి చూపించండి అన్నట్లుగా చూస్తుంది. దాని ముందు పెడితే దీనంగా చూస్తూ, ఇక నీ లైఫ్ నా లైఫ్లా కాకుండా చాలా బాగుంటుంది, మంచిగా ఉండమ్మా, అక్కడ అల్లరి చేయకు అన్నట్టు చెప్పినట్లుగా చేస్తుంది. ఇక నుండి నువ్వు వీధిలో తిరిగే పని లేదు అన్నట్లుగా చేస్తుంది. ఇక పిల్లని తీసుకుంటే మళ్ళీ ఒకసారి పెట్టండి అమ్మా అంటే దగ్గరికి పెడుతుంది. నా లైఫ్ ఎలాగో స్ట్రీట్లో అయిపోయింది, ఇక నీ లైఫ్ బాగుంటుంది చాలు, ఇక నేను మాట్లాడలేనమ్మా ఏడుపొస్తుంది అన్నట్లుగా పిల్లను వదిలి వెళ్ళలేక వెళ్ళిపోతుంది. ఈ సృష్టిలో పిల్లలు ఎక్కడ ఉన్నా కానీ బాగుండాలని కోరుకునే వాళ్ళలో ముందుగా ఉండేది అమ్మ మాత్రమే. అది మనిషికైనా మూగజీవులకైనా. మరి మీరేమంటారు అనేది కామెంట్ చేసి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.